యోగం చేసేటువంటి వాడు పరమాత్మగా మారడానికి అవకాశం ఉంది. పరమాత్మ మారిన వాడు పరమాత్మ తత్వాన్ని భూలోకంలో ప్రచారం చేయడానికి మళ్ళీ మనిషిగా రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇది యోగాభ్యాసం చేసే వాడికి మాత్రమే సాధ్యం అవుతూ ఉంటుంది. మనం ఇవాళ మాస్టర్ గారి యోగ లక్ష్యము, దానివల్ల సృష్టిలో మనలో వస్తున్న మార్పుల గురించి కొన్ని విషయాలు మనం మాస్టర్ గారు చెప్పిన విషయాలు కొన్ని మనం ఇవాళ ఒకసారి మననం చేసుకుందాం. ఇంతకుముందు తెలిసిన విషయాలే తిరిగి మళ్ళీ ఒకసారి మననం చేసుకున్నంటే ఉత్తమమైన విషయం. ఇది మన
బ్రహ్మచారి.
బ్రహ్మచారి గారు చదువుతారు చక్కగా. పుస్తకం ఉంది కదా.
అవును. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సివివి నమస్కారం, మాస్టర్ నమస్కారం. 2024 డిసెంబర్ కాల సమావేశాలు మూడవ రోజు అద్భుతంగా జరుగుతున్నాయి వరంగల్లో. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురుదేవులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నూతన యోగ లక్ష్యం ఏమిటి అనే విషయం మీద మాస్టర్ సివివి రాజయోగ మార్గమున మనలో దైవాంగ నిర్మాణము అనేటువంటి పుస్తకం నుంచి ఒక చిన్న కాన్సెప్ట్ చదవమన్నారు గురువుగారు.
మాస్టరు సి.వి.వి గారి సూచనలను అనుసరించి, మాస్టర్ సి.వి.వి గారి డైరెక్టు మీడియం నారాయణ అయ్యర్ గారు న్యూ యోగ పుస్తకమును ఇంగ్లీషులో రచించిరి. ఈ పుస్తకమును ఎం.ఎన్. గారు గుర్తించి తన శిష్యుడు శ్రీ బ్రహ్మాండం కుటుంబరావు బాపట్ల గారి చేత ఎం.ఎన్. బ్రాంచ్ ప్రచురణగా “the new యోగ” అను పేరున 1940 దశకంలో బాపట్ల నుండి ప్రచురించరి.
అట్టి పుస్తకము నుండి నూతన యోగా విషయ సేకరణ చేసి, సులభశైలిలో అందరకు అర్థమవునట్లు శ్రీ దామరాజు వెంకట హనుమంతరావు వరంగల్లు వారు 1980లో మాస్టర్ సి.వి.వి యోగ మార్గమున మనలో దైవాంగ నిర్మాణము అను పేరున ఈ చిన్ని పుస్తకంలో పెద్ద విషయమును తెలుపుతూ ప్రచురించురి. ఆ రోజులలో ఈ పుస్తకమునకు ఆంధ్ర ప్రజానీకము నుండి విశేషమైనటువంటి ఆదరణ లభించుటయే గాక ఆనాటి దినపత్రికలైన ఆంధ్ర పత్రిక, ఆంధ్రప్రభ, వారపత్రిక జాగృతి మొదలగు పత్రికలలో ఈ పుస్తక విషయమును గూర్చి చాలా విపులముగా సమీక్షలు రాసి ఉన్నారు. మాస్టర్ ఎం.ఎన్. నమస్కారం. మాస్టర్ సి.వి.వి నమస్కారం.
తెలుగు సాధకులందరికీ చేరువైన పుస్తకం ఇది. ఇందులో అద్భుతమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఆ పుస్తకంలోని కొన్ని విషయాలు చదువుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం. ఈ నూతన యోగ లక్ష్యము ఏమిటి? అందరికీ బ్రహ్మత్వము, అందరికీ అమరత్వమును ప్రసాదించుట. సృష్టి ధర్మబద్ధులమైన మనకు ఒక నూతన మార్గములో నూతన జీవనమున అమరత్వ సిద్ధిని మనకు లభింపజేయుటకై మాస్టర్ సివివి గారు ఈ నూతన రాజయోగమును మనకు అందించిరి. ఎంత ధనికుడు గాని, నిరుపేద గాని, జ్ఞాని గాని, అజ్ఞాని కాని సృష్టికి గల కారణములు, సృష్టి రహస్యములు సులభముగా గ్రహించు విధము ఈ యోగమున తెలుపబడును. వైవాహిక జీవితమును విడనాడకయే పూర్ణ జ్ఞానమును సంపాదించుటకు ఇందు నూతన మార్గము లభించును. వ్యాధి, వార్ధక్యము, మరణముల నుండి కూడా విముక్తి పొందవచ్చును. మనకేగాక మనకత్యంత సన్నిహితులకు కూడా ఈ యోగ ఫలితములు అందుచుండును. మరియు సర్వమానవాళి ఎట్టి మినహాయింపులు లేకుండా ఈ శరీరము నుండియే భగవత్ జ్ఞానము పొందవచ్చును. కుండలిని మార్గమున పొందబడు పూర్ణ స్థితిని చైతన్యముతో పొందుట సాధ్యమగును. సందేహములన్నీ అంతఃస్ఫురణ వలన నివారించుకొను ప్రజ్ఞ లభించును. మానవుని భౌతిక దేహము ఏమాత్రము స్పృహ లేని స్థితిలో మన పురాతన యోగ పద్ధతులన్నీ చెప్పబడి ఉన్నవి. శరీరము కృషించి నశించిపోవు స్వభావము గలది. కావున యోగ సిద్ధికి ఈ శరీరము పనికిరాదని వారి యోగ పద్ధతులలో తెలిపి ఉన్నారు. కానీ ఈ భౌతిక శరీరమును అస్థిరత్వము నుండి స్థిరత్వమునకు మళ్లించి పూర్తి జాగృతావస్థ యందుంచి పూర్ణ ప్రజ్ఞను సదా పొందగలనిదిగా మలచి వలసి ఉన్నది. పురాతనలు అంతర్ముఖమునకు కొనిపోయిన ప్రజ్ఞను ఈ నూతన యోగమున బహిర్ముఖము చేయవచ్చునని మాస్టరు గారు తెలిపి ఉన్నారు. మాస్టరు గారి యోగ సాధనల వలన సాధకుడు సహజ సృష్టి క్రమములోని మృత్యువుకు అందనివాడై తనకు కావలసిన ప్రాణవాయువు, ఆహారం, నీళ్లు మొదలగునవన్నీ ఈథరిక్ బాడీ ద్వారా గ్రహాల నుండి గాక నేరుగా పూర్తిగా తనలోని కుండలిని ద్వారా పొందుతూ శాశ్వతమైన స్థిరత్వము సంపాదించి ఈ స్థూల దేహమందలి జీవాత్మ దర్శనం చేసుకుని బ్రహ్మానందము అనుభవించగలడు. అదే అమరత్వ సిద్ధి. ఇది ఎలా సాధ్యం? దేహము, మనస్సు, ఆత్మ ఈ మూడింటిని సంపూర్ణముగా మాస్టరు గారికి సమర్పణ చేసుకొని సద్గురువు ద్వారా మాస్టరు గారి బీజాక్షరి స్వీకరించి సక్రమమగు పద్ధతిలో యోగ సాధన నిర్వహించినప్పుడు మాస్టరు గారి కృప అనుగ్రహము వలన సాధకుడు తన శరీరంలో జరుగు మార్పులు తనకు తానే గ్రహించగలడు. అందుకే ఈ యోగమును సత్యయోగమని కూడా అనెదరు. ఈ నూతన యోగ సాధన ద్వారా లభించడి ప్రాణశక్తి సృష్టి సహజ పరిణామము రెండును ఒకదాని సరసన ఒకటి నడిచెడి వాహనములై ఉన్నవి. ఈ సృష్టి క్రమంలో ఎన్నో మార్పులు చెంది ఈనాటి ఈ మానవ శరీరము ఈ రూపానికి వచ్చినది. సృష్టి క్రమములో అత్యున్నతమైనది మానవ దశ. ఈ మానవ శరీరము మూడు వివిధ శరీరముల కలయిక కలిగి ఉన్నది. అవి స్థూల, సూక్ష్మ, బుద్ధిమయ, ఫిజికల్, ఆస్ట్రల్, మెంటల్ శరీరములు. మళ్ళీ వాటిలో ఒకదానికి మరొకదానికి నడుమ 12 చొప్పున డివిజనులు గలవు. స్థూల దేహము అనగా మాంసము, బొమికలు, నరములు, రక్తము, చర్మము మొదలుగా గలవని యోగ శాస్త్రం ప్రకారము చెప్పకూడదు. ఎందులకనగా ఇట్టి మాంసమయ శరీరము కాలానుగుణ్యంగా జీవశాస్త్ర రసాయనిక చర్యలకు లోబడి వృద్ధి క్షయములు కలిగినట్టిది. ఈ వృద్ధి క్షయముల శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండిన శక్తి కేంద్రమును ఈథరిక్ బాడీ అందురు. ఈ ఈథరిక్ బాడీనే యోగ శాస్త్రంలో ఫిజికల్ బాడీ అని చెప్పుకుంటాము. ఇట్టి ఈథరిక్ బాడీలో చక్రాలు ఇడ, పింగళ, సుషుమ్న మొదలగు నాడులతో కొన్ని వేల లక్షల బ్రహ్మాణువులతో నిండి శక్తి కేంద్రమై గ్రహాల నుండి స్వీకరించిన శక్తిని ఫిజికల్ బాడీలోని వివిధ అవయవాలకు సరఫరా చేస్తూ మాంసమయ శరీరాన్నంతయు ఆవరించి ఇందులో అంతర్భాగమై ఉన్నది.
పరమాత్మ నుండి విడివడిన జీవాత్మలు ఇంతకు పూర్వం ఎన్నో దశలు, ఆ దశలతో వివిధ మార్పులు దాటి ఈనాటి ఈ స్థాయికి చేరుకున్నాము. ఇంతకు పూర్వం జరిగిన అనేక మార్పులు ఎప్పుడు ఎట్లా ఆ మార్పులు జరిగినవో ప్రస్తుతం మనకు ఏమాత్రము ఎరుకలో లేవు. అట్టి పూర్వ జన్మాదుల గూర్చిన జ్ఞానమునంతా మనలోని కుండలినిలో దాచబడి ఉన్నది. మనలోని ఈ జీవాత్మ యొక్క సూక్ష్మ రూపమే ఈ కుండలిని. ఈ కుండలిని మనలోని ఈథరిక్ బాడీలో ఉన్నది. ఈ ఈథరిక్ బాడీ యోగ సాధన వలన ఘనీభవించి ఒక ఆకారమును సంతరించుకొనగలదు. దైవాంగము అనగా ఏమిటి? అలా ఘనీభవించిన నూతన శరీరము బ్రహ్మభావముతో నిండి ఉండి వెనుక గల శరీరావయవములన్నీ ఈ నూతన దివ్యాంగములతో ఏకమై దైవాంగముగా ఏర్పడును. ఇట్టి ఈ ఈథరిక్ బాడీలో గల కుండలిని సరాసరి బ్రహ్మము నుండి వచ్చిన అనుభూతియే గాని మానవ శరీరానికి చెందినది కాదు. ఇట్టి కుండలినీలు మన ఈథరిక్ బాడీలో ప్రముఖముగా 7 ఉన్నవి. పై నుండి క్రిందికి వీటిని మన యోగమందు 1 మహాపరనిర్వాణిక్, 2 పరనిర్వాణిక్, 3 నిర్వాణిక్, 4 బుద్ధిక్, 5 మెంటల్, 6 ఆస్ట్రల్, 7 ఫిజికల్ అని అంటున్నాము. ఈ ఏడింటిలోనూ పై నుండి క్రిందకు గల మూడింటి నందు అనగా మహాపరనిర్వాణిక్, పరనిర్వాణిక్, నిర్వాణిక్ లయందు పని పూర్తయి వెనుకటి త్రిదశల అనగా ఖనిజ, వృక్ష, జంతు అనుభవాలు అందులో గుప్తపరచబడి ఉండినవి. ఇప్పుడు నాలుగవ కుండలిని అగు బుద్ధిక్ నందు సగము పని పూర్తయి ఉన్నది. ప్రస్తుతము నాలుగవ కుండలినిలోని నాలుగవ భాగమందలి నాలుగవ విభాగమందు వర్కింగు జరుగుతున్నది. ఇందులోని ఏడవ విభాగము చివరనే భూమి, ఖనిజ, వృక్ష, జంతు, మానవులు ఉన్నారు. ఇక్కడ వర్కింగు పూర్తి అయినచో మానవుడు పరిపూర్ణుడు కాగలడు. మాస్టరు యోగ సాధన ద్వారా ప్రాణశక్తి సరాసరి బ్రహ్మము నుండి భూమిపైని మనలోని ఈ కుండలినికి వచ్చి అక్కడ నుండి శరీరంలోని అన్ని భాగాలకు విస్తరించును. ఈ శక్తి ఎందునా చెడదు, దేనికి అపాయకారి కాదు. అంటే బ్రహ్మము నుండి వచ్చే ప్రాణశక్తికి ఈ భూమికి గల సహజ ధర్మములేవి అడ్డురావు. అవి ఏవి ఈ కుండలిని శక్తిని ఆపజాలవు. అదే విధముగా సృష్టి క్రమమునకు ఈ కుండలిని శక్తి అడ్డురాదు. రెండును ఒకదాని సరసన ఒకటి పనిచేయుచునే యుండును.
నాడీ మండలంలో ఇతర శరీర కేంద్రాలలో క్రొత్త నిర్మాణం జరుగును. ఈ శరీరంలో నిర్మాణ కార్యక్రమం జరుగుచుండగానే దాని సరసనే ఈ యోగ క్రియ జరుగుచుండును. తనకు తానే క్రొత్త సుషుమ్నను నిర్మించుకొనును. శరీరానికి కావలసిన శక్తిని ఈ కుండలిని అందిస్తూ సహజ సృష్టి పరిణామము ద్వారా చేరలేనటువంటి ఉన్నత స్థాయికి మానవుణ్ణి ఈ యోగ శక్తి చేర్చును. ఈ కార్యక్రమం అంతా మనకు పూర్తి స్పృహలోనే జరుగుతుంది. మనము పూర్తి స్పృహలో నుండి దీన్ని గుర్తిస్తుంటాము. పూర్ణ ప్రజ్ఞతో అనుభవయోగ్యమై స్థిరముగా ఉంటుంది. సనాతన యోగ పద్ధతుల ద్వారా సాధకుడు గరిష్ట స్థాయికి చేరు సమయమప్పుడు, అనగా సమాధి స్థితికి చేరినప్పుడు తాత్కాలికముగా స్పృహను కోల్పోయి తన్ను తాను మరచిన స్థితిలో ఆ సాధకుడు ఉండును. ఈ నూతన యోగమున అటులగాక అత్యున్నత యోగ స్థాయికి చేరుకున్నప్పటికీ సాధకుడు ఎటువంటి ఆటంకము లేక పూర్తి స్పృహలోనే ఉండి తనలో జరుగు మార్పులను గమనించుచు స్థిరమైన బ్రహ్మానందము పొందుచుండును. ఇట్టి ప్రజ్ఞతో ఈ యోగములో పూర్ణ ప్రజ్ఞ సాధించిన వ్యక్తి సహజ సృష్టి క్రమములోని మృత్యువునకు అందనివాడై ఉండును, అనగా అమరత్వమును పొందును అని అర్థం. ఎట్టి పూర్ణ ప్రజ్ఞ స్థూల దేహము బ్రహ్మ తేజస్సుతో కాంతివంతమై బంగారు కాంతులతో ప్రకాశిస్తూ క్రమేణా దేహమంతయు బంగారు వన్నెకు చేరుకొనును. ఇట్టి దివ్యాంగమైన నూతన శరీరమును మనము మనకు మనమే మాస్టరు యోగ సాధన వలన నిర్మించుకొనవచ్చును. ఇది ఏ శుద్ధి అయిన శాశ్వతమైన అమరత్వ ప్రధానమైన దైవాంగమయ శరీరము. భగవంతుడు ఇప్పటి వరకు బొమ్మను చేసి అందు ప్రాణశక్తిని పొదిగి బుద్ధి కుశలతనిచ్చి కదిలించగలుగుతున్నాడు. కానీ ఈ శరీరము ఎక్కువ కాలము ప్రాణశక్తిని భరించగల ప్రమాణములో ఉండనందున అనంత ప్రాణశక్తిని సదా గ్రహించలేకపోవుచున్నది. అందువలన ఈ శరీరము కొంతకాలానికి నశించిపోవుచు మృతి చెందుచున్నది. ప్రతి మృతి మరొక పుట్టుకకు కారణమగుచున్నది. ప్రతి పుట్టుక మరొక మృతికి దాసోహమంటున్నది. ఇలా చావు పుట్టుకల వలయంలో ఉన్న ఈ శరీరం ఏమి కోరుకుంటున్నది? ప్రాణశక్తిని కోరుచున్నది. ఎందుకంటే ప్రాణశక్తి లేనిదే ఈ శరీరం పలకలేదు, పులకలేదు. మరి ప్రాణశక్తి ఏమంటున్నది? ఇలా కృషించి నశించే శరీరం కాదు నాకు కావాల్సింది, సుస్థిరమైన శరీరం అంటున్నది. ప్రాణశక్తి అంటే ప్రాణశక్తి కోరేది శాశ్వతత్వాన్ని, అనగా పరిమిత స్థాయి నుండి అపరిమిత స్థాయిని కోరుకుంటున్నది. మరి ఇది ఎలా సాధ్యం?
శరీరంలో పూర్వత్వాన్ని సంపాదించాలి. అలా పూర్ణత్వం లభించిన శరీరం స్వచ్ఛతను పొందాలి. అంటే రోగ రాగ ద్వేషరహితం అవ్వాలి. అలా పరిపూర్ణత స్వచ్ఛత పొందిన శరీరం స్థిరత్వం పొందాలి. ఈ త్రిగుణాత్మకమే పర్ఫెక్షన్, ప్యూరిటీ, పర్మనెన్సీ అన్నారు మాస్టర్ సివివి గారు. ఇట్టి నూతన దైవాంగ శరీర నిర్మాణము భృక్తరహిత తారక రాజయోగ సాధనతో మాస్టరు సివివి గారి కృప వలన త్వర త్వరగా పొందుదుము. మాస్టరు సివివి నమస్కారం.
ఇదండి దైవాంగము అని అంటే.
కెమెరా.
నరుడా నరుడా అమాయకుడా అమాయకుడా, నరుడా నరుడా అమాయకుడా, నవయోగం పిలిచింది పద పద నరుడా, ఓ నరుడా అమాయకుడా. ఎన్నెన్ని జన్మలు ఎత్తి ఉంటివో, ఇంకెన్ని జన్మలు ఎత్తనుంటివో, ఎన్నెన్ని జన్మలు ఎత్తి ఉంటివో, ఇంకెన్ని జన్మలు ఎత్తనుంటివో. పుట్టుట చచ్చుట చచ్చుట పుట్టుట, ఈ వలయమందుండి విముక్తి పొందగా నరుడా ఓ నరుడా అమాయకుడా, నవయోగం పిలిచింది పద పద. నింగికెగిరిన మంచు కొండనెక్కిన నేరుగా గ్రహాలతో రాకపోక జరిపిన, నింగికెగిరిన మంచు కొండనెక్కిన నేరుగా గ్రహాలతో రాకపోక జరిపిన, టెస్ట్ ట్యూబ్ బేబీలు ఎన్ని సృష్టి చేసినా కాయమందు ప్రాణం నిలిచి ఉండకుంటే ఏమి లాభం?
కాయమందు ప్రాణం సదా నిలిచి ఉండకుంటే లాభం. నరుడా ఓ నరుడా అమాయకుడా, నవయోగం పిలిచింది పద పద. అడవులకు వెళ్ళు అవసరమే లేదు, ఇల్లాలిని వదిలి ఉండు పని లేదు. అడవులకు వెళ్ళు అవసరమే లేదు, ఇల్లాలిని వదిలి ఉండు పని లేదు. రోజువారి పనులన్నీ నెరవేర్చుకుంటూ ఇంటి పట్టునే ఉండి వేలకింత తింటూ నవయోగ సాధన సలుపుకొనంగా మాస్టరు గారు అందజేసిన యోగం. నరుడా ఓ నరుడా అమాయకుడా, నవయోగం పిలిచింది పద పద. నరుడా ఓ నరుడా అమాయకుడా, నవయోగం పిలిచింది రా రా రా. మాస్టర్ సి నమస్కారం. ఇది మన యోగం యొక్క మాస్టర్ గారి యోగం లక్ష్యం. మన శరీరంలో
కొంచెం పైకి లేపు,
ఈ యోగం చేస్తూ ఉంటే ఇంకో శరీరం ఆటోమేటిక్గా తయారవుతూ ఉంటుంది.
పైకి లేపు కొంచెం.
ఈ నూతన శరీరం యొక్క డెన్సిటీ పెరిగిన కొద్దీ ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి శరీరం యొక్క డెన్సిటీ తరిగిపోతూ ఉంటుంది. ఇలా ఇది పెరుగుతూ ఇది తరుగుతూ పోయేటప్పుడు కొంతకాలం అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఈ నూతన శరీరం పాత శరీరంలో పాత శరీరం పూర్తిగా పక్కన నెట్టేసి పూర్తిగా కొత్త శరీరమే నిలిచి ఉంటుంది. ఇది ఈ యోగా ప్రాసెస్. కొత్త శరీరం తయారు చేయడానికి ఉన్న శరీరాన్ని నాశనం చేయడం కాదు, ఆటోమేటిక్గా దాని పక్కన కొత్త అవుతుంది, ఆటోమేటిక్ తగ్గిపోతుంది.
కొత్త చెట్టు పెట్టాలంటే పాత చెట్టు కొట్టేసి కొత్త చెట్టు పెట్టడం కాదు. ఇక్కడ ఆ చెట్టు పక్కన ఇంకో చెట్టు పెట్టి ఇది పోయి తర్వాత దానికి కలిసిపోతుంది దాంట్లో. అంటే ఇక మర్రి చెట్టు ఊడలు కిందకి దిగి ఆ ఊడలే మళ్ళీ ఒక చెట్టులాగా తయారవుతుంది. అలాగన్నమాట. అంటే చెట్టు పక్కనే చెట్టు ఏ విధంగా తయారవుతుందో అలాగే ఎప్పుడు ప్రస్తుత శరీరం పక్కన నూతన శరీరం కూడా తయారై ఆ శరీరం ఈ శరీరాన్ని సూపర్ సెట్. ఇది యోగం యొక్క లక్ష్యం, ప్రవర్తన లక్ష్యం అన్నమాట. ఇది మనం ఈ యోగం చేసేటువంటి వాళ్ళు ప్రత్యేకంగా తెలుసుకోవాలి, ప్రధానంగా తెలుసుకోవాల్సినటువంటి యోగం మనం ఎందుకు చేస్తున్నాము అనేటువంటిది లక్ష్యము. యోగం యొక్క లక్ష్యము తెలుసుకోకుండా యోగం చేసే లాభం లేదు. లక్ష్యం లేదు. డబ్బుల కోసం, పదవి కోసం, వివాహం కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, అవి మామూలు. అవన్నీ నాకు ఒక కొత్త శరీరం రావాలి, ఆ కొత్త శరీరంలో నేను ప్రవేశించాలి పూర్తిగా అనే లక్ష్యం. కొత్త ఇల్లు కట్టుకుని కొత్త ఇంట్లో మనం ఎలా పోదాం అనుకుంటాము, అది మనం కట్టకుండానే ఆటోమేటిక్గా ఇల్లు తయారైపోతుంది మన కోసం. అది యోగం యొక్క విశేషం. దీన్ని మాస్టర్ గారు చక్కగా ఆ రోజుల్లో వారి శిష్యులకి చెప్తే ఆ శిష్యులు మా అందరి కోసం చెప్పేసి వారు న్యూ యోగా అని చెప్పేసి నారాయణ గారు పుస్తకం రాశాడు. నారాయణ గారు రాసి ఇంట్లో పెట్టుకుంటే అది ప్రింట్ కాలేదు ఆ రోజుల్లో. ఒకసారి ఎమ్మెల్యే పోతే ఆ పుస్తకం కనపడితే ఇది రాసి ఇంట్లో పెట్టుకుని లాభం ఏంటి, దీన్ని ప్రింట్ చేద్దాం అని చెప్పి ఎమ్మెల్యే గారు పట్టుకొస్తే ఎమ్మెల్యే గారి శిష్యుడు బాపట్లలో బ్రహ్మాండ కుటుంబరావు అని ఉన్నాడు. ఆయన దీనికి డబ్బు పెట్టి ఖర్చు పెట్టి ఈ యోగా పుస్తకం మొట్టమొదటి ఆయన ప్రింట్ చేశాడు. ప్రింట్ చేసి ఎమ్మెల్యే గారి పేరు మీద, ఎమ్మెల్యే బ్రాంచ్ పేరు మీద ప్రింట్ చేశాడు ఆయన. తర్వాత మొన్న ఈ మధ్య తిరుపతి వాళ్ళు కూడా ప్రింట్ చేశారు.